Please like and subscribe Varthakiranam.
Fifty year back ఈ సముద్రం ఇంతవరకు ఉండేది నా చిన్నతనంలో. నెక్స్ట్ పెద్ద పెద్ద షిప్పులు, విక్రమ్ షిప్పులు, చాలా పెద్ద పెద్ద షిప్పులు నా చిన్నతనంలో వచ్చేవి. గాంధీ మహాత్ముడు, అలాగనే పెద్ద మరి స- పొట్టి శ్రీరాములు గారు, ఈ ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క Town Hall.
హలో చాలు సరే వెళ్ళిపోచ్చాను, Visakhapatnam వచ్చినాను, ఇక్కడే ఉన్నాను. అగో సముద్రం.
ఏంటి వీరయ్య, ఏం చేస్తున్నావు?
ఆ బాబు బాగున్నవేంటి, శానాలు అయ్యింది నేను చేసే.
నేను ఏంటి ఇక్కడ ఉన్నావు ఏంటి వీరయ్య?
దాదా దా కూకో. ఏ వచ్చినాను మళ్ళా ఊరు నుంచి.
అవునా?
ఆ
అదే నేను కూడా Town Hall కి వెళ్ళాను. వన్ టౌన్ ఉంది కదా Town Hall, ఆ టౌన్ హాల్కి వెళ్ళి వచ్చాను అనమాట.
ఆ కూకో కూకో. ఆహా, ఏమో Town Hall కి ఏంటి పని?
అంటే ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను వీరయ్య.
ఆహా, అంటే Town Hall గురించి చెప్పడానికి వెళ్ళినావా?
ఆ, ఆ, చెప్పడానికి వెళ్ళాను Town Hall.
అక్కడ దాకా ఎందుకు వెళ్ళిపోనావు? నాకు తెలిసింది కదా Town Hall గురించి.
నీకేం తెలుసు వీరయ్య Town Hall కోసం?
చంపేసిన వేటి పల్లెటూరు నుంచి వచ్చినాడు, ఆడికి తెలియదు అనుకుంటానవా?
నీకేం తెలుసు Town Hall కోసం?
ఓరే బాబు, ఆ Town Hall ఊళ్ళు కట్టినారు తెలిసింది నీకు?
ఎవరు కట్టారు?
మా బొబ్బిలి రాజుగారు కట్టినారు అది.
ఆ, ఆహా,
ఆ ఏటి అక్కడ ఎవరిని అడిగినావు చరిత్ర నువ్వు?
అక్కడ వాచ్మ్యాన్ ఉన్న వాళ్ళని అడిగి వచ్చాను.
వాచ్మెన్ అడిగినావా?
ఆ Town Hall దగ్గర అయితే మొత్తం విజువల్స్ అయితే చూడడం జరిగింది.
ఏటి చెప్పినాడు ఆయన?
ఈ Town Hall కి సంబంధించి తనకు తెలిసిన చరిత్ర అయితే మాత్రం ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ కింద పనిచేస్తున్న ఒక ఆయన ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అసలు Town Hall అంటే ఏంటి, అసలు మీకు ఏం తెలుసు సార్ ఈ చరిత్ర కోసం?
అంటే ఒక యాభై అరవై సంవత్సరాల క్రితము ఆ, ఈ యొక్క ప్రాంత ప్రాంతంలో మరి ఇక్కడ ఆ, ఈ- ఇక్కడ దీ అసలు పేరు ఏంటంటే అవుటర్ హార్బర్ అండి ఇది.
Outer harbour.
Outer harbour ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ కి ఫిషింగ్ హార్బర్ అంటారు. ఉమ్, ఇది ఈ దీనికి ఒక చరిత్ర ఉందండి. ఇప్పుడు దీని పేరు ఏంటంటే, అసలు పేరు ఏంటంటే వైశాఖి అండి. వైశాఖి. ఆ, ఇప్పుడు Visakhapatnam అంటారు కానీ అప్పుడు వైశాఖి అండి.
Visakhapatnam.
ఉమ్, ఆ, వైశాఖి. ఆ, తర్వాత ఆ, వాల్టర్, తర్వాత వైజాగ్, తర్వాత Visakhapatnam అయిందండి. కానీ ఇది ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్. ఇది ఇప్పుడు మ- మనం చూస్తున్నది. దీనికి నేను సెక్యూరిటీ గార్డ్గా ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను నేను. ఫిఫ్టీ ఇయర్ బ్యాక్ ఈ సముద్రం ఇంతవరకు ఉండేది నా చిన్నతనంలో. ఆ, అది జరుపుకుంటూ ఇప్పుడు అది కంటైనర్లు ఈ ఆఫీస్ అయిపోయింది అది. నెక్స్ట్ పెద్ద పెద్ద షిప్పులు, విక్రమ్ షిప్పులు, చాలా పెద్ద పెద్ద షిప్పులు నా చిన్నతనంలో వచ్చేవి.
మహానుభావులు అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మరి సీమ్యాన్లు ఏంటి ఫారినర్స్ వచ్చేవారు. ఈ Town Hall లో వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, గెస్ట్ హౌస్.
సార్ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు, ఒకప్పుడు దీన్ని చూస్తే చరిత్ర ఎలాగ ఉండేది, ఇప్పుడు చరిత్ర మారింది, ఇలా ఉంది అని చెప్తున్నారు. ఇంకేం అక్కడ ఏమైనా జరిగేవా సార్ సాంస్కృతిక కార్యక్రమాలు లాంటివి ఏమైనా జరిగేవా?
అంటే అప్పుడు ఆ కార్యక్రమాల్లో బాలమురళి మురళీకృష్ణ గారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, అలాగనే వెంకటస్వామి గారు, వీళ్ళంతా కూడా ఇక్కడ కర కచేరీలు జరిగేవండి. ఇక్కడ కచేరీలు మేము చిన్నతనంలో మా నాన్నగారు మా అమ్మగారు ఈ స్థలానికి మమ్మల్ని తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క మృదంగాలు కచేరీలు చేసినప్పుడు ఆ మృదంగాలకి మేము వచ్చేవాళ్ళమి.
మ్మ్.
వాళ్ళు చెప్తుంటారు మా తల్లిదండ్రులు, వాళ్ళు లేరనుకోని చనిపోయారు అనుకోని మా తల్లిదండ్రులు. కానీ అయినా వాళ్ళు ఏంటంటే అరవై సంవత్సరాల క్రితం నేను చూసినప్పుడు, నేను అప్పుడప్పుడు నేను చూసినప్పుడు నేను ఆశ్చర్యపోతుంటాను. ఎందుకంటే ఈ స్థలాల్లో ఇక్కడే నేను పుట్టి పెరిగాను, నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే మ్యారేజ్, ఇక్కడే నా పిల్లలు, వారి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఇక్కడే. కనుక ఈ చరిత్ర మరి నాకు బాగా ఆ తెలుసు. అంటే ఇది మా మన బొబ్బిలి మా రాజా గారండి, ఆయన రాజు బొబ్బిలి రాజా గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కట్టడం జరిగింది.
మరి ఇది ఎవరు కట్టించారండి ఇది?
అప్పుడు బ్రిటిష్ టైంలో ఉన్నటువంటి కింగ్ జార్జ్ కింగ్ జార్జ్ అని ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క బిల్డింగ్స్, మరి దీని చరిత్ర ఒక నూట యాభై సంవత్సరాలు కట్టడాలండి ఇవన్నీ. ఇప్పుడు ఎటువంటి తుఫాన్లు కానీ, ఎటువంటి అలజడి వచ్చినా, ఎటువంటి ఆ మరి సునామీలు మంచి మంచివి ఏమీ వచ్చినా సరే ఇక్కడ నుంచి ఏమీ చెక్కు చెదరలేదు.
Town Hall అనేది అక్కడ పెద్ద పెద్దోళ్ళు అంటే మహాత్మా గాంధీ గారు, ఆయన ఉప్పు సత్యాగ్రహం ఉద్యమం చేయడానికి ముందు ఆయన వచ్చి మీటింగ్ పెట్టినాడు ఆ హాల్లోట.
మ్మ్. ఆహా,
మా నాయన వాళ్ళు వెళ్ళి ఆ ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు.
అవునా?
అంత చరిత్ర ఉన్నది దానికి.
ఆహా.
ఇంతకు ఎలాగున్నది ఇప్పుడు?
చాలా శిథిలావస్థకు వచ్చేసింది. ఎక్కడ చూసినా మందు బాటిళ్ళు, ఆ సిగరెట్లు, చాలా చె- మా చాలా అధ్వానంగా ఉంది.
ఆ పట్టించుకోవడం మానే అనరు. ఆ అయ్యే
అంటే ఒకప్పుడు ఒక పెద్ద వైభవం ఉండేదంట కదా.
మామూలు వైభోగం కాదు బాబు. దాని చరిత్ర చెప్పాలంటే నీకు ఒక మాట చెప్తాను చూడు.
ఉమ్,
ఆ బాబు నువ్వు కూడా ఈయన ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై మూడులో అనుకుంటాను బొబ్బిలి రాజు గారు విక్టోరియా మహారాణి గారి కోసము ఆవిడ జ్ఞాపకార్థంగా కట్టించినారు అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా.
ఆ ఆ తర్వాత పంతొమ్మిది వందల నాలుగులోట అది పూర్తి అయ్యింది.
ఉహుం.
ఆ పూర్తి చేసినారు. అయితే ఎంత గొప్పగా ఉండేదంటే రోజుల్లోట అయితే అది ఒక ఆరేడు కోట్లు అవుతుంది బాబు. కానీ అప్పుడులోట అది యాభై వేల రూపాయలు అయ్యింది దాన్ని కట్టడానికి.
అవునా?
ఆ బిల్డింగ్ చూసినావు కదా ఎలాగుంటుందో, ఆ చాలా పెద్ద బిల్డింగ్ అది.
చూసాను, చాలా బాగుంది వీరయ్య. ఉహుం.
ఆ అందులో అంటే మొట్టమొదట ఆ ఎవరు ఇలాంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఆ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కచేరీలు చేసేవారట అప్పుడులో.
సుబ్బలక్ష్మి, ఆ, అవునవును.
మా నాయన ఎడ్ల బండి వేసుకుని వెళ్ళి ఆ పాత Visakhapatnam వెళ్ళి చూసుకొని వచ్చి అని చెప్పేవాడు.
ఆహా. ఉహుం.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, బాలమురళీకృష్ణ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ అక్కడ మహానుభావులు. మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారో అలాంటి మహానుభావులు అందరూ ఆ Town Hall లోట పెద్ద పెద్ద కచేరీలు ఇచ్చేవారట.
ఉహుం.
ఉమ్
మరి అంటే ఒక వైపు వెలిగింది అంటున్నారు Town Hall అంటే.
అవును అవును
నేను వాచ్ అక్కడ వాచ్మెన్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళతో మాట్లాడాను, చాలా బాగుంది ఉండేది అంటున్నారు.
అవును.
మరి ఇప్పుడు చూస్తే ఎందుకు మరి అలాగ ఉంది?
ఎందుకంటే బాబు ఒకటి ఆలోచించాలా, పాత వాటిని పట్టించుకోవడం మానేస్తాండ్రు బాబు. ఏం చేస్తాండ్రు అంటే ఆ బిల్డింగ్ తోటి ఏదైనా పని ఉంటే దాన్ని ఓడుతాండ్రు. ఇప్పుడు కొత్తగా ఎక్కడెక్కడో కట్టినారండి ఈ ఈ సముద్రం మీదకి, అది ఏది చిల్డ్రన్స్ ఎరీనా ఏదో అంటారు కదా.
అవును.
ఇప్పుడు అది కట్టి బదులు దాన్ని బాగు చేస్తే ఎంత బాగుందండి. ఆ?
ఉమ్.
మీరు చూసి చూసినాను అంటాండ్రు, ఏట అక్కడ బీరు బాటిల్ అంటాండ్రు, ఇలాంటివి పడి ఉన్నాయి.
అవును. ఆ.
అంటే కారణం ఏంటి? ఎవరు పట్టించుకోకపోవడం, అంతేనా?
ఉమ్.
ఇది అంత అన్యాయం బాబు. చరిత్రకి ఆనవాలైనటువంటివి అలాంటి అన్నిటిని కూడా పట్టించుకోవాలండి. పట్టించుకొని చూడండి, ఆ Town Hall ఎంత గొప్పగా ఉంటదంటే అంత గొప్పగా ఉంటది. దాని ఆకారం గురించి మనం పక్కన పెడితే దాని చరిత్ర గురించి మనం ఆలోచించాలి కదండి. ఏ? ఎన్ని
వేరే ఎంత ఎంత చరిత్ర ఉంటుంది దానికి నువ్వు అంచనా ప్రకారంగా?
కనీసం నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉంటుంది బాబు.
నూట యాభై సంవత్సరాలు అయినా చెక్కు చెదరలేదు ఆ బిల్డింగ్.
ఆ నీకు ఒకటేనండి, పద్ పద్దెనిమిది వందల ఎనభై మూడులో కట్టినారండి.
ఉమ్.
పంతొమ్మిది వందలు రెండు వేలు రెండు వేల ఇరవై ఐదు అండి. ఆ?
అయినా మరి బిల్డింగ్ చెక్కు చెదరలేదు వేరయ్య, అలాగే ఉంది బిల్డింగ్.
అదే మరి అప్పుడులో కట్టింది. వాటికి ఎలాగనుకున్నావో ఇక్కడ అల్లటప్పాగా కట్టింది కాదు అది.
ఉమ్.
దాని కిందనే ఫ్లోరింగ్ వేసినారా, మంగళూరు నుంచి ఇటుకలు రప్పించి వేసినారు అయ్యి.
ఆహా.
ఆ అప్పుడులో బిల్డింగ్లు అంత గట్టి కట్టేవారు కాబట్టి అది దాన్ని బాగు చేసుకుంటే రెండు వందలు ఎట్టి ఇంకా రెండు వేల సంవత్సరాలు అయినా అలాగే ఉంటది గట్టిగాన అలాంటి బిల్డింగ్లు.
ఉహుం. ఉహుం. ఉహుం.
అవి ఏటా ఈ అద్దాలు పోయి ఇంత అద్దాలు బాగు చేసుకోవాలా, తలుపులు కిటికీలు బర్మా నుంచి రప్పించినారండి టేకు చెక్క అది.
బర్మా నుంచి.
ఆ అప్పుడు లోట బర్మా టేకు చెక్క తోటి ఆ కర్రలో అవన్నీ మీరు ఆ బిల్డింగ్ చూసింటే పెద్ద పెద్ద గుంజలు అండి అయ్యి.
అవును చూశాను,
ఆ అంత పెద్ద పెద్ద గుంజలు అవన్నీ చూస్తే మీకు ఆశ్చర్యం అనిపించింది లేదా?
చాలా ఆశ్చర్యం అనిపించింది.
అంత ఘనంగా కట్టినారు. ఇప్పుడు ఏటవుతుంది అది? ఫారం బోకాలు అందరూ వెళ్ళి అక్కడ బీర్లు తాక్కొని సిగరెట్లు తాక్కొని కెచ్చాలు యాసాలు వేసుకొని అలాంటి పరిస్థితులు ఒకటి ఉన్నది. మరి దీని గురించి మీరు గవర్నమెంట్ నేటి అడుగుతారా?
అవును. గవర్నమెంట్ నేను అడిగేదానికన్నా మీరు అడిగితేనే బాగుంటది కదా వీరయ్య.
నేనే అడుగుతాను బాబు. గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా చూస్తే, ముఖ్యంగా చెప్తానండి, ఈ gvmc వాళ్ళు ఎవరైనా చూస్తే ఒక్కసారి మీరు వెళ్ళి మీ కళ్ళుతోటి బాబు కలెక్టర్ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కానీ మీ కళ్ళుతోటి మీరు వెళ్ళి ఆ వన్ టౌన్ లో ఉన్నటువంటి Town Hall ఒకసారి చూడండి బాబు. దాన్ని చూసి అది మీకు నచ్చింది అనుకుంటే బాగు చేయకంటే ఒగ్గియండి, లేదు దాని చరిత్ర మాకు తెలుసు అనుకుంటే దయచేసి బాగు చేయండి బాబు. ఆ అంతే కదండి.
అంతే సార్, అంతే వీరయ్య.
మరి వంతనైతే అగో పిలుస్తాను, మావాడు కూడా వచ్చినాడు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు వీరయ్య?
అగోటి మావాడు భోజనానికి ఇందాక నుంచి పిలుస్తాడు.
ఆ, సరే సరే ఉంటాను వీరయ్య, బాయ్ వీరయ్య.
సరైనోడివే, ఉంటాను మరి, బాయ్. బాయ్. అమ్మ నా ఫోను.